భక్తులందరూ హరే కృష్ణ. సర్వసాధారణంగా జనులు అబద్ధం ఆడుతూ ఉంటారు, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా. నిజానికి శాస్త్రంలో ఐదు సందర్భాల్లో ఒకవేళ అబద్ధం చెప్పినా కూడా ఆ అబద్ధం చెప్పిన ఆ దోషం తగలదు. ఈ మాట శుక్రాచార్యుడు అంటున్నారు. శుక్రాచార్యుడు ఎవరు? రాక్షసుల యొక్క గురువు. శ్రీమద్ భాగవతం అష్టమ స్కందంలో పంతొమ్మిదవ అధ్యాయంలో నలభై మూడవ శ్లోకంలో శుక్రాచార్యుడు అంటున్నారు బలిమహారాజుతోటి. ఏ సందర్భంలో చెప్పారు? శుక్రాచార్యుడు బలిమహారాజుతోటి అంటున్నారు, ఎప్పుడైతే బలిమహారాజు వామన భగవంతుడికి మూడు అడుగులు భూమిని దానం ఇవ్వడానికి ప్రతిజ్ఞ చేశాడు. లేదు లేదు, వచ్చింది విష్ణువు, నీ సర్వస్వాన్ని హరిస్తాడు, సర్వస్వం ఇచ్చిన తర్వాత ఇంకా నువ్వెలా బతుకుతావు అంటూ శుక్రాచార్యుడు అంటారు. బలిమహారాజు అంటారు, నేను ప్రతిజ్ఞ చేశాను, ఆడిన మాట ఎలా తప్పగలను, అసత్యం నేను చెప్పలేను, ప్రహ్లాదుని యొక్క వంశంలో పుట్టాను అని అంటారు. అప్పుడు శుక్రాచార్యుడు అంటున్నారు, ఐదు సందర్భాల్లో ఒకవేళ అబద్ధం ఆడినా కూడా ఆ దోషం తగలదు, కనుక నువ్వు అబద్ధం ఆడేసేయ్ అని సలహా ఇస్తున్నారు. ఏంటి ఐదు సందర్భాలు? స్త్రీషు నర్మ వివాహేచ వృత్త్యర్థే ప్రాణ సంకటే గో బ్రాహ్మణార్థే హింసాయ నానృతం స్య జుగుప్సితం. ఐదు సందర్భాల్లో స్త్రీలని ప్రసన్నం చే చేయడానికి భర్త ఇంటికి రాగానే ఆడవారు భార్య ప్రతిసారి కూడా అవి తీసుకురండి, ఇవి తీసుకురండి, ఇవి లేవే, అవి లేవే, అవి లేవు, వాళ్ళు చూడండి, వీళ్ళు చూడండి అని అంటూ ఉంటారు. ఆ సందర్భాల్లో భర్త భార్యను ప్రసన్నురాలని చేసుకోవడానికి భలేదానివి, రేపు మార్కెట్ మనం డిమార్ట్ వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఈ చీర ఏంటి గొప్ప మంచి చీర తీసుకొద్దాం, పట్టు చీర తీసుకొద్దాం అన్నట్లుగా ఏదో విధంగా మొత్తానికి ఆవిడ్ని ఆ సందర్భంలో ప్రసన్నురాలు చేసుకోవడానికి కాస్త అబద్ధం ఆడినా కూడా అబద్ధం కాదు. రెండో సందర్భం పరిహాసం చేసేటప్పుడు మనం ఎవరితోటైనా పరిహాసం చేస్తూ ఉంటాం. ఈ పరిహాసంలో ఒకవేళ అబద్ధం ఆడినా కూడా అబద్ధం అబద్ధం కాదు. మరి పరిహాసం అంటేనే కాస్త అటు ఇటు చెప్పడం. కనుక ఈ సందర్భంలో ఇక మూడో సందర్భం వివాహ సందర్భంలో. వివాహ సందర్భంలో వధూవరువులు వరులను గురించి చెప్పేటప్పుడు మా అమ్మాయి అమ్మో వంట చేస్తుందండి అన్నట్లుగా మొత్తానికి ఏదో విధంగా వివాహం చేసేయడమే అన్నట్లుగా, మా అబ్బాయ సాఫ్ట్వేర్ ఏదో విధంగా మొత్తానికి ఆ కంపెనీలో ఈ కంపెనీలో అని చెప్పి మొత్తానికి అబద్ధం ఆడి వివాహం చేసేయడమే. ఇక నాలుగో సందర్భం జీవనోపాధి కోసం. సరే, ఉద్యోగం కోసం ఎక్కడికైనా ఆఫీస్కి వెళ్ళారు, ఏదో విధంగా మొత్తానికి అబద్ధం చెప్పైనా సరే జీవనోపాధి జరగడం కోసం, ఆ ఉద్యోగం పొందడం కోసం ఏదో ఒకటి అబద్ధం ఆడటం. ఇక ఐదో సందర్భం ప్రాణాపాయ స్థితి అప్పుడు, అంటే ప్రాణం పోయేటప్పుడు గోబ్రాహ్మణ హితుల కోసం. చూడండి, ఆవు ఇటువైపు వెళ్ళింది, కసాయివాడు వెంటబడుతున్నాడు, ఇలా కాదు అటువైపు వెళ్ళింది. ఆ ఆ సందర్భంలో అబద్ధం చెప్పినా కూడా, ఎందుకంటే ఆవును రక్షించడానికి, బ్రాహ్మణులను రక్షించడానికి, ధర్మాన్ని రక్షించడానికి అబద్ధం ఆడినా కూడా అబద్ధం కాదు. ఈ ఐదు సందర్భాల్లో అబద్ధం ఆడినా అబద్ధం కాదు అంటూ అంటున్నారు. నిజానికి ఒక మాట, అసత్యం కంటే అధర్మం ఇంకోటి లేదు, సత్యం కంటే ధర్మం ఇంకొకటి లేదు. అసత్యం ఆడడం వలన అపకీర్తి వస్తుంది. అపకీర్తి కలిగిన వ్యక్తి జీవించి ఉన్నా కూడా చనిపోయిన వాడితోటి సమానం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.